హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము జామకాయ రైతా తయారు చేసుకుందాము. దానికి కావలసిన పదార్థాలు చూద్దాము. 2 జామ పండ్లు తీసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ spoon కారము, జీరా పౌడర్ పావు టేబుల్ స్పూన్, జీలకర్ర మెంతి పౌడర్ పావు టేబుల్ స్పూన్, పెరుగు 1 కప్పు. తయారు చేసుకోబోయే విధానము చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టి స్టాండ్ పెట్టి ఇలాగ ఒక ప్లేట్ పెట్టాను కదా. ఇప్పుడు మనము ఈ జామ పళ్ళను పెట్టి మంచిగా ఇలాగా ఉడికిద్దాము. ఒక 5-10 మినిట్స్ మంచిగా మూత పెట్టేసి ఉడకనిద్దాం. ఇప్పుడు మూత తీసి ఉడికిందో లేదో చూద్దాము. మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లో తీసుకొని చిన్నగా ముక్కలు కట్ చేద్దాం. చూడండి, మంచిగా ఇలాగా పీసెస్ కట్ చేసుకున్నాం కదా. ఇది ఒక సైడ్కి పెట్టేసి ఒక ప్లేట్ తీసుకొని ఒక బౌల్ తీసుకుందాం. ఈ బౌల్లో కట్ చేసుకున్న జామకాయ పీసెస్ వేద్దాము. అలాగే జీలకర్ర పౌడరు, మెంతి పౌడర్, కారము, ఉప్పు వేసి రైతా కూడా వేసి మొత్తం కలియబెడదాం. ఎంతో ఈజీగా అయిపోయే జామకాయ రైతా రెడీ. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఇవి పిల్లలైనా పెద్దవాళ్ళైనా బ్రేక్ఫాస్ట్గా కూడా తినవచ్చు, ఈవినింగ్ స్నాక్స్గా కూడా తినవచ్చు. చాలా హెల్దీ రెసిపీ ఇది. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ప్రతి ఒక్కరు తినొచ్చు. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఒక సబ్స్క్రైబ్ చేయండి. Thank you.